ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు mukkudi polamma తల్లి గుడి ఇది. ఫ్రెండ్స్ చూడండి, చాలా అందంగా ఉంది గుడి. ఇంక లోనికి వెళ్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలా చూస్తుంది ఫ్రెండ్స్, మొత్తం చూపిస్తాను. Hi friends, welcome back to our channel. Friends, మేమైతే mukkudi polamma యాత్రకు వచ్చాము. seethampeta మండలం, మన్యం జిల్లాలో జరుగుతున్నటువంటి యాత్ర అనమాట ఇది. ఇది 3 రోజులు జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ యాత్రకి చాలామంది భక్తులు వస్తుంటారు. ఇక్కడ mukkudi polamma తల్లి ఉంది, ఆ తల్లిని దర్శించుకుంటుంటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, చాలా తీపి వస్తువులు అంటే తీపి వంటకాలు అయితే ఉన్నాయి. స్వీట్స్ చాలా చాలా ఉన్నాయి, చాలామంది వస్తున్నారు. ఫ్రెండ్స్, ఈరోజైతే డ్యాన్స్ కాంపిటీషన్ ఉంది కాబట్టి చాలామంది చూడడానికి వస్తున్నారు. అలాగనే భక్తులు చాలామంది వస్తున్నారు mukkudi polamma యాత్రను. ఆ mukkudi polamma తల్లికి ఆ టెంకాయ అర్పించి తమ కోరికలు కోరుకొని వెళ్తూ ఉంటారనమాట. ఆ చుట్టుపక్కల గ్రామస్తులు, చుట్టుపక్కలనే కాదు చాలామంది వస్తుంటారు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లలు జారడానికి ఇదనే కాదు చాలా ఉన్నాయి. అలా చూస్తున్న ఫ్రెండ్స్ చూపిస్తాను. మేమైతే అలా వెళ్ళాము, చాలా హ్యాపీగా సరదాగా తిరిగి వచ్చాము. ఈ బొమ్మలు, తర్వాత చిన్నపిల్లలు ఆడుకునేటువంటి వస్తువులు, బ్యాంగిల్స్, చాలా రకాలు, చాలా చాలా ఐటమ్స్ వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, చెరుకు రసం, చిన్నపిల్లలు ఆడుకునేటువంటి వస్తువులు అయితే చాలా వచ్చాయి. మీకు తెలియంది ఏముంది, జాతర అనేసరికి ఇంకా అక్కడ ఎక్కువగా అవే కనపడతాయి. ఎందుకంటే చిన్నపిల్లలు తీసుకొస్తుంటారు, చిన్నపిల్లలకి వాళ్ళు చూసి ఖచ్చితంగా కొనమంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈయన ఒక ఆ లైటింగ్తో పైకి వెళ్ళేటువంటి ఒక దీన్ని ఎగరేస్తూ అలా చూపిస్తున్నాడు.
మేము జాయింట్ వీల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు ఎక్కారో లేదో తెలియదు కానీ ఎక్కితే మాత్రం నాకైతే కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. చూడండి, అలా చూడండి, చూపిస్తాను. జాయింట్ వీల్ అని కాదు, అన్నీ వచ్చాయి చిన్నపిల్లలు.
చాలామంది వచ్చారు ఈ యాత్ర కన్ను. చూడండి ఫ్రెండ్స్, ఇదే mukkudi polamma yaatra. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి, జాయింట్ వీల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా చాలా చాలా మంది వస్తున్నారు.
చూసారా ఫ్రెండ్స్, చూడండి, అలా చూస్తుండి చక్కగా అక్కడ గిర్రమని తిరుగుతూ ఉన్నారు దాంట్లో. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ బెలూన్స్ అయితే ఉన్నాయి. ఆ బెలూన్స్ని మనం షూట్ చేసుకోవడమే. అలా ఇటు వస్తే చూడండి ఫ్రెండ్స్, అక్కడ వాలీబాల్ గేమ్ ఉంది ఫ్రెండ్స్. వాలీబాల్ చూడండి, వాలీబాల్ గేమ్. మరి వాలీబాల్ గేమ్ అంటే ఇటుగా ఆరుగురు అటే ఆరుగురు ఆడిన గేమ్ కదా అనుకుంటారు. అలా కాదు, ఇక్కడ ఆయన గ్లాసులు అనేది నిల్చోపెట్టాడు అనమాట. అలా ఒకదాని మీద ఒకటి నిల్చోపెట్టాడు. ఆ గ్లాసులు మొత్తం కింద పడేటట్టు కొడితే ఒక టెడ్డీ బేర్ ఇస్తాను అంటున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి అయితే వేయడానికి రెడీగా ఉందనమాట, పడేయడానికి ఆ గ్లాసులు. అలా చూస్తాను ఫ్రెండ్స్, చాలా వస్తువులు అయితే వచ్చాయి. అవి చిన్నపిల్లలే మాత్రం ఎక్కువ వచ్చాయి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friends. Thank you, thank you, thank you for watching. జై హింద్.